హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక బెస్ట్ అండ్ ట్రెడిషనల్ బిజినెస్ని తీసుకొచ్చాను. ఈ బిజినెస్ కనుక చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు లాభాలే లాభాలు. ఇంతకీ బిజినెస్ ఏంటంటే కుంకుమ తయారీ బిజినెస్. మామూలుగా మన దగ్గర కుంకుమతో ఎంత వాడుకుంటుందో అందరికీ తెలిసిందే. ప్రతిరోజు ఆడవారు ఈ కుంకుమ నుదుటన పెట్టుకొనిదే బయటికి రారు కదా. అలాగే ప్రతి చిన్న వేడుకలో, పూజలలో, టెంపుల్స్లలో కుంకుమతో బాగా అవసరం ఉంటుంది. అందుకే ఈ కుంకుమకి ఇంతగా డిమాండ్ ఉంది. మరి ఇదే బిజినెస్ చేస్తే ఇంకా ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈ కుంకుమ తయారీ గురించి తెలుసుకుని దానివల్ల ఎంత ఇన్కమ్ ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బిజినెస్ మీద మంచి ఐడియా వస్తుంది. మార్కెట్లో కుంకుమకి ఉన్న డిమాండ్ చూసి కొందరు వ్యాపారస్తులు ఆర్టిఫిషియల్ కలర్స్తో తయారైనటువంటి, కెమికల్స్తో తయారైనటువంటి కుంకుమని బాగా సేల్ చేస్తూ సంపాదించుకుంటున్నారు. అయితే అలా తయారు చేసినటువంటి బొట్టు పెట్టుకునే వారికి ఎలర్జీ రావడం, సైడ్ ఎఫెక్ట్స్ రావడం లాంటివి చాలా జరుగుతున్నాయి. నేను కూడా చాలా మందికి చూశాను కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేయడం. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని మనం ఈ ప్రాబ్లంకి సొల్యూషన్గా కెమికల్స్ వాడకుండా, అలాగే ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండా సాంప్రదాయ పద్ధతిలో ఈ కుంకుమ తయారు చేస్తే చాలా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. అంతేకాకుండా ట్రెడిషనల్ పద్ధతిలో తయారు చేసిన కుంకుమ వాడటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉండడంతో పాటు మంచి బిజినెస్ కూడా అవుతుంది. అయితే ఈ ట్రెడిషనల్ కుంకుమ తయారు చేయాలంటే మనకి కావాల్సిన రా మెటీరియల్స్ వచ్చేసి పసుపు కొమ్ములు, నిమ్మకాయలు, వెలిగారం పౌడర్, స్ఫటిక పౌడర్. నిజానికి పసుపుతోనే కుంకుమ తయారవుతుంది. ఈ విషయం చాలా మందికి తెలియకపోవచ్చు. ఇక ఈ పసుపు కొమ్ములు మనకి మార్కెట్లో కిరాణా షాప్లో దొరుకుతాయి. ఇక నిమ్మకాయలు కూడా వెంటనే దొరుకుతాయి. అలాగే వెలిగారం పౌడర్ కూడా పూజా స్టోర్లో లేదంటే ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది. వెలిగారంని కనం అని కూడా అంటారు. ఇదే ఇంగ్లీష్లో అయితే బొరాక్స్ అంటారు. అలాగే స్ఫటిక పౌడర్, ఇది మనకి తెలుసు, షాపుల్లోని ఇళ్లల్లోనే దిష్టి తగల దీనికి కడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు కుంకుమ తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కేజీ పసుపు కొమ్ములు తీసుకోవాలి. వాటిని బాగా శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టుకోవాలి. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ రసం కావాలి. అదొచ్చేసి మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటే సరిపోతుంది. నిమ్మకాయ పిండిన తర్వాత వడగట్టుకోవాలి. తర్వాత నూట యాభై గ్రాములు వెలిగారం పౌడర్తో పాటు మూడు టేబుల్ స్పూన్స్ పటిక పౌడర్ కూడా కావాల్సి ఉంటది. ఇంకా హండ్రెడ్ ఎంఎల్ నెయ్యి కావాల్సి ఉంటుంది. ఈ నిమ్మకాయ రసంలోని వెలిగారం ఇంకా స్ఫటిక పొడిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో కట్ చేసి ఉంచిన పసుపు కొమ్ములను వేసి బాగా నానబెట్టాలి. అలాగే మిక్స్ చేసిన ద్రవం అనేది ఈ పసుపు కొమ్ముల్లోకి బాగా పట్టాలి. దీనికోసం గంట పాటు దాన్ని పక్కన ఉంచాలి. తర్వాత వాటిని తీసి ఒక వారం రోజుల పాటు నీళ్ళలో ఆరబెట్టుకోవాలి. అలా ఈ విధంగా చేసిన తర్వాత దాన్ని మిక్సర్ గ్రైండర్‌లో గానీ, లేదా మిల్లుకు వెళ్ళి పట్టించడం గానీ, లేదా సొంతగా పల్వరైజేషన్ మిషన్ తీసుకొని అందులోని మెత్తటి పౌడర్‌గా చేసుకోవాలి. సో, మనం రెండు రౌండ్లు వేసినట్లయితే ఈ కుంకుమ పౌడర్ అనేది చాలా మెత్తగా స్మూత్‌గా వస్తుంది. ఇక ఇలా తయారైనటువంటి కుంకుమ అనేది డస్ట్‌గా గాలికి వేస్తే ఎగిరిపోతూ ఉంటుంది. సో, దాన్ని స్టిక్కీనెస్ కోసం వంద ఎంఎల్ నెయ్యి అందులో కలిపి బాగా మిక్స్ చేయాలి. దీనివల్ల కుంకుమ నిలబడుతుంది. లేదా నెయ్యికి ఎక్కువ కాస్ట్ అవుతుందనుకుంటే కొబ్బరి నూనెను కూడా ఏసుకోవచ్చు. ఇప్పుడు ఒక కేజీ కుంకుమ తయారు చేయడానికి ఎంత ఖర్చవుతుంది? ప్రాఫిట్స్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. ముందుగా ఒక కేజీ పసుపు కొమ్ములు తీసుకుంటే గనక రెండు వందల నలభై ఐదు రూపాయలు ఖర్చవుతుంది. ఇంకా నిమ్మరసం వంద రూపాయలు, వెలిగారం పౌడర్‌కి పది రూపాయలు, స్ఫటికకి ఒక ఐదు రూపాయలు, వంద గ్రామ్స్ నెయ్యికి ఒక అరవై రూపాయలు, ఇంకా ప్యాకేజింగ్‌కి ముప్పై రూపాయలు అవుతుంది. ఇక టోటల్‌గా మనకి నాలుగు వందల యాభై రూపాయల వరకు ఖర్చయ్యే అవకాశం ఉంది. ఒక్కోసారి ఇందులో ధరల్లో మార్పులుండొచ్చు. అయితే మార్కెట్‌లో ఇంకా అమెజాన్ వెబ్‌సైట్‌లోని మనకి వంద గ్రాముల కుంకుమ అనేది రెండు వందలు, మూడు వందల రూపాయల ప్రైస్‌లో సేల్ చేస్తున్నారు. ఆర్డినరీ కుంకుమ అయితే చాలా తక్కువకే వచ్చేస్తుంది. మనం తయారు చేసేది ప్యూర్ కుంకుమ ట్రెడిషనల్ పద్ధతిలో చేస్తే గనక కొంచెం కాస్ట్ ఎక్కువ వేసుకోవచ్చు. ప్రాబ్లం ఏం లేదు. కస్టమర్స్ ఒకసారి చూసిన వాడిన సరే వాళ్ళకి తెలిసిపోద్ది, ఇది చాలా క్వాలిటీ కుంకుమ అని. ఇక జనరల్‌గా వాడే ఈ కెమికల్స్ కుంకుమకి దీనికి చాలా చాలా తేడా ఉంటది. అయితే మనం స్టార్టింగ్‌లో వంద గ్రామ్స్‌కి నూట యాభై రూపాయల వరకు చార్జ్ చేసుకున్నా సరిపోతుంది. అలా ఈ విధంగా మనం ఒక కేజీ కుంకుమను సేల్ చేసినట్లయితే పదిహేను వందల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. ఇందులో మేకింగ్ కాస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు తీసినా మనకి పది వందల యాభై రూపాయల ప్రాఫిట్ అనేది మిగులుతుంది. కాబట్టి రోజుకి ఐదు కేజీల కుంకుమను తయారు చేసి మార్కెటింగ్ చేసిన చేయగలిగితే రోజుకి ఐదు వేల రెండు వందల యాభై రూపాయల ప్రాఫిట్ అనేది వస్తుంది. ఇక మార్కెటింగ్ ఎలా చేయాలి అని భయపడాల్సిన అవసరం ఏం లేదు. మన లోకల్లో ఉండేటువంటి పూజ సామాగ్రి సేల్ చేసే షాప్స్‌కి గానీ, ఇంకా టెంపుల్స్ ముందుండే చిన్న చిన్న కొబ్బరికాయలు అమ్మే దుకాణాలు, ఇంకా చిన్న చిన్న షాప్స్, పూజ సామాగ్రి అమ్మే షాప్స్‌కి సేల్ చేయొచ్చు. ఇంకా కిరాణా స్టోర్స్, సూపర్ మార్కెట్స్‌కి, గ్రోసరీ షాపు, మాల్స్‌లోని ఇలా ఎక్కడైనా సరే మనం సేల్ చేయొచ్చు. ఆ తర్వాత మన చుట్టుపక్కల ఉండే విలేజెస్ కానీ, టౌన్స్ కానీ ఇంకా ట్రాన్స్‌పోర్ట్ చేసి సేల్ చేయొచ్చు. సో, ఇలా రోజుకి ఐదు కేజీలు సేల్ చేసినా సరే మంచి ఆదాయం సంపాదించుకోవచ్చు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా చిన్నగా బిజినెస్ చేసుకోవాలంటే ఈ బిజినెస్‌ని ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బిజినెస్ ఐడియాస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.